సుపరిపాలనే ధ్యేయంగా అభివృద్ధి సంక్షేమాలను పారదర్శకంగా అమలు చేస్తున్న సమర్థవంతమైన ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం ప్రజల మనసుల్లో సుస్థిర స్థానం సంపాదించుకుందని ఏలూరు MLA బడేటి చంటి అన్నారు. ఇచ్చిన వాగ్దానాలన్నీ అమలు చేయడమే ధ్యేయంగా ముందుకు సాగుతున్నామని స్పష్టం చేశారు. వంద రోజుల పాలనలో చేసిన మంచిని వివరించడంతో పాటు భవిష్యత్తులో చేపట్టనున్న అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజలకు తెలియజెప్పేందుకు కూటమి ప్రభుత్వం చేపట్టిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ఏలూరు నియోజకవర్గంలో విజయవంతంగా కొనసాగుతోంది. దీనిలో భాగంగా బుధవారం ఏలూరు పదిహేనవ డివిజన్ జలాపహారేశ్వరస్వామి కాలనీ నందు చిరంజీవి బస్టాండ్ పక్కన ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి హాజరైన MLA బడేటి చంటికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. అడుగడుగునా అపూర్వమైన రీతిలో స్వాగతం పలికారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించిన MLA వారి సాధక బాధకాలను అడిగి తెలుసుకున్నారు. భవిష్యత్తులో అందరికీ మంచి జరుగుతుందని భరోసా ఇచ్చారు. వంద రోజుల పాలనలో కూటమి ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలకు అందించిన సంక్షేమాన్ని వివరించారు. అనంతరం ప్రతి ఇంటికి ఇది మంచి ప్రభుత్వం స్టిక్కర్లను అంటించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో MLA బడేటి చంటి మాట్లాడుతూ కేవలం ఓట్ల కోసమే రాజకీయాలు కాదని ప్రజాశ్రేయస్సు కోసమేనని తెలియజెప్పేందుకే తాను రాజకీయాల్లోకి వచ్చానని అన్నారు. రాజకీయాలతో తనకు సంబంధం లేదని ప్రజాసేవే అంతిమ లక్ష్యంగా ముందుకు సాగుతున్నానని ప్రజల కరతాళ ధ్వనుల మధ్య MLA బడేటి చంటి స్పష్టం చేశారు. పారదర్శకంగా పాలన అందించేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నానన్న MLA సంక్షేమ ఫలాలు అర్హులకు అందించేందుకు చిత్తశుద్ధితో పనిచేస్తానని అన్నారు. విజయం కోసం ఐక్యమత్యంగా ఏ విధంగా పనిచేశారో అదే రీతిలో కూటమి ప్రభుత్వ పాలనలోనూ పార్టీల శ్రేణులు సమన్వయం అవ్వాలని సూచించారు. మాటను వెనక్కి తీసుకునే వ్యక్తిత్వం తనది కాదన్న MLA బడేటి చంటి ఇచ్చిన మాట నెరవేర్చే విషయంలో వెనకడుగు వేసేది లేదని స్పష్టం చేశారు. అలాగే స్థానిక సమస్యల పరిష్కారానికి ప్రత్యేక దృష్టి సారిస్తానని ఆయన హామీ ఇచ్చారు. వచ్చే దీపావళి నాటికి మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందించడం జరుగుతుందని పేర్కొన్నారు. అలాగే మిగిలిన హామీలను కూడా త్వరితగతిన కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందని చెప్పారు. కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు ఎస్కే మీరా, టీడీపీ నగరాధ్యక్షులు పెద్దబోయిన శివప్రసాద్, జనసేన అధ్యక్షులు నగిరెడ్డి కాశీ నరేష్, బీజేపీ అధ్యక్షులు గాది రాంబాబు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి దాసరి ఆంజనేయులు, మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం, మున్సిపల్ మాజీ చైర్మన్ ఉప్పాల జగదీష్ బాబు, ఇడా మాజీ చైర్మన్ బొద్దాని శ్రీనివాస్, కోఆప్షన్ సభ్యులు S M R Pedababu, T D P division incharge Kona Manikyam, Janasena division incharge Paidi Lakshmanarao, Avula Chandram, Kancharapu Devendra, Nidigattu Nagaraju, Ammoru Babu, Siva తదితరులు.
కూడా నా వెనకాల ఉన్న వాళ్ళందరూ కూడా ఐకమత్యంతో చేయబట్టే నేను ప్రజలకి ఇంత పని చేస్తానని మీకు సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఒక టీమ్ స్పిరిట్ తో ఆ రోజున ఎలక్షన్లో నన్ను ఏ విధంగా అయితే గెలిపించారో అదే టీమ్ స్పిరిట్ తో ఎవరింటికి వచ్చినా సరే పోలీస్ స్టేషన్లో అయినా లేట్ అవుద్దేమో కానీ మీకు నా ఇంటి దగ్గర ఒక్క నిమిషం కూడా లేట్ అవ్వదు.
ప్రతి కేసు వాళ్ళు ఎలాగైతే టేకప్ చేస్తారో ప్రతి ఒక్కరిని కూడా వివరంగా అడిగి అదే రోజున అదే రోజు పరిష్కారం చేసి పంపుతాం. మళ్ళీ రేపొద్దున్న రమ్మని మిమ్మల్ని చెప్పను, అవసరమైతే మీ ఫోన్ నెంబర్ తీసుకుని పని అయిన తర్వాత ఇస్తానని చెప్పి మీ అందరికీ కూడా పంపించడం జరుగుతుంది. ఏదైతే ఎలక్షన్లో అందరూ వేశారు, అప్పు ఇచ్చినోడు వేశాడు, అప్పు ఎక్కడదా ఉన్నోడు వేశాడు. కానీ అప్పు ఎక్కడదా ఉన్నవాడు ఎవరిదో కూడా అప్పు అప్పు తీసుకున్న ప్రతి ఒక్కడు కూడా, ఎందుకనంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తుందన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఇద్దరు ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ఏదైతే చిన్న చిన్న పనులు చేసుకుంటారో వాళ్ళు కూడా అందరికీ కూడా అక్కడ అక్కడ అప్పులు ఇచ్చేసి వాళ్ళు మీ అందరికీ చెప్తున్నా, మీ దగ్గర డబ్బు ఉంటే బ్యాంకులో వేసుకోండి, పక్కనోడికి ఇచ్చి మీరు అవకాశాలు అవ్వకండి, మీరు ఇబ్బందులు పడకండి. కష్టపడి సంపాదించుకుంటున్నారు, సంపాదించుకున్న దాన్ని బ్యాంకుల్లో దాచుకోవాలి మీ అందరికీ. ఎందుకంటే ఎక్కువ తగులు ప్రతి ఒక్కళ్ళు కూడా అప్పు ఇచ్చారు, మాకు ఇవ్వట్లేదండి, మాకు ఐదు లక్షలు ఇచ్చారు.
ఏలూరుని ఏలూరులో ప్రజలకు మెరుగైనటువంటి సేవలు మనం అందించగలం అందించగలను. కానీ మీరు కూడా నా బాటలో పయనిస్తే మరి ఏలూరు నగరాన్ని ఇంకా బాగా అభివృద్ధి చేద్దామని చెప్పి ఆయన పిలుపునివ్వటం, ఆయన పిలుపుని గౌరవించి కార్పొరేటర్లందరం కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి మరి తెలుగుదేశం పార్టీలో చంటి గారి భారీ మెజార్టీకి కృషి చేసినటువంటి తెలుగుదేశం నాయకులందరూ కూడా మమ్మల్ని చాలా సంతోషంగా గౌరవంగా ఆహ్వానించి, చంటి గారు ఒకటే చెప్పాడు, ఏలూరు నగరానికి యాభై డివిజన్లు ఉన్నాయి, యాభై డివిజన్లో యాభై మంది కార్పొరేటర్లు ఉన్నారు. మీరందరూ కూడా చేయాల్సిన పని ఉదయమే శానిటేషన్ వాళ్ళని పంపించి రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి శుభ్రం చేయించడం, సాయంత్రం అయ్యేపాటికి ఫాగ్ మిషన్లు అట్లాగే దోమల మందులు స్ప్రే చేయించండి. చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు అనారోగ్యం పాలవ్వకూడదు, పెద్దవారు ఎవరు కూడా హాస్పిటల్ పాలయ్యి డబ్బులు వృధాగా ఖర్చు అవ్వకూడదు వాళ్ళకి అని చెప్పి ప్రతిరోజు కూడా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారు. అట్లాగే అధికారులు కూడా. మరి అలాగే పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలి.
మాజీ మంత్రివర్యులు మడాన్ రంగారావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన టైంలోనే ఈ యొక్క ఇల్లు ఇవ్వటం జరిగింది. మరి అలాగే బడేటి కోటరామారావు బుజ్జి గారు వైస్ చైర్మన్గా, మేము కౌన్సిలర్గా, ఎంఆర్డి ఈశ్వరి బలరాం గారు చైర్మన్గా ఉన్నప్పుడు రెండు వేలలో డిఎఫ్ఎల్డి నిధుల కింద ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిగా కౌన్సిలర్గా అద్దెపల్లి శ్రీనివాసరావు గెలిస్తే రమారమి ఆరు కోట్ల రూపాయలు గ్రాంట్లు ఇచ్చి ఇక్కడ సీసీ రోడ్లు కూడా వేయటం జరిగింది పార్టీలకు అతీతంగా.
మరి ఎవరైనా మరి కష్టం ఉన్నదని మరి ఆ ఇంటికి ఆఫీస్కి వచ్చినప్పుడు మరి స్పాట్లోనే ఎవరితోని సంప్రదించాలి, ఏ ఆఫీసర్తో సంప్రదించాలి, ఎవరితో మాట్లాడితే ఈ యొక్క పని అవుతుందని మరి బుజ్జి మన చంటి గారు ఇమీడియట్గా ఆఫీస్ అధికారులు ఫోన్ చేసి ఆ యొక్క సమస్యను పరిష్కరించే దిశగా మరి పనిచేస్తున్నారని చాలా గొప్ప విషయం. మరి ఆ పని ఏదైనా పెండింగ్ ఉన్నా సరే ఈ ఈ కారణం చేత పెండింగ్ పడుతుంది, మరొకసారి నేను చూస్తాను చేస్తానని మరి ఆయన చాలా సక్రమంగా పరిపాలన చేస్తాం. చాలా.
నిన్న కాక మొన్న వరదల్లో నట్టు ముఖ్యమంత్రి అయ్యుండి మోకాళ్ళతో నీళ్ళలో నడిచి అక్కడ పడుకునే అధికారులందరూ కూడా అక్కడి నుంచి ఇమీడియట్ గా వరద ప్రాంతాన్ని ఫైర్ స్టేషన్ ఇంజిన్లు సహా వాటర్తో మరి శుభ్రం చేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు భరోసా కల్పించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.